హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఈరోజు పలమనేరు సంతలో కొద్దిగా దూడలు అయితే వచ్చాయి, వాటిని కూడా తీసి పెడదామని చూస్తున్నాను. ఓకే, మరి ఈ వీడియో నచ్చితే కంపల్సరీ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కొత్తగా మన ఛానల్కి వచ్చిన వాళ్ళు సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఓకే, రేట్లు అయితే అడిగి చూద్దాం వచ్చిన కాడికి రేట్లు అయితే. ఓకే, మరి కంపల్సరీ లైక్ చేయాలబ్బా, చాలామంది లైక్ చేయడం లే, వ్యూస్ చాలా తగ్గిపోయినాయి ఎందుకో మరి. ఓకే, అడిగి చూద్దాము రేట్లు. హెచ్ఎఫ్ హోలిస్టన్ క్రాస్ బ్రీడ్ దూడలు అయితే ఉన్నాయి. బ్రదర్ ఏం చెప్పారు రేటు? ఇయ్య ఏం చెప్పారు నా రేటు? ఇయ్యే
జతనా నలభై ఐదు.
జత నలభై ఐదా? అది జత మీద వచ్చేసి నలభై ఐదు వేలకి అయితే బ్రదర్ అయితే చెప్తున్నాడు. దూడలు చూసుకున్నట్టయితే బాగానే ఉన్నవి. ఒకటి హెచ్ఎఫ్ క్రాస్ బ్రీడ్, ఒకటి వచ్చేసి హోలిస్టన్ హోలిస్టన్ బ్రీడ్ అనమాట. ఓకే, మరి ఇంకొన్ని అయితే అడిగి చూద్దాము. ఇక్కడ కూడా మనకు దూడ వచ్చే ఒకటి ఉంది. మరి ఏం చెప్తాడు, ఏం చెప్పారు నా రేటు? ఇది పదివేలు. ఇది అన్నా ఏం చెప్పే ఇది? జత మీద ఇరవై ఐదు వేలు. జత మీద అయితే ఇరవై ఐదు వేలు అయితే చెప్తున్నాడు. దూడలు చూసుకున్నట్టయితే పర బాగానే ఉన్నది. నంబర్ చెప్తానా? Double nine double six zero eight one two three six. ఏ ఊరు? గొబ్బిళ్ళ కొట్టురా. అదే ఎవరైనా కావాలంటే ఉంటాయి కదా మీ దగ్గర దూడలు ఉంటాయి. అదే ఎవరైనా కావాలంటే దూడలు అయితే చూడండి, బాగానే ఉన్నాయి దూడలు వచ్చేసి. ఓకే, ఇంకొన్ని అయితే అడిగి చూద్దాము. సర్లేనా?
మళ్ళీ ఇంకోటి ఓపెన్ చేయండి మీరు.
ఉన్నాయి ఉన్నాయి. ఇక్కడ కూడా మనకు జెర్సీ దూడలు అయితే నాలుగైతే ఉన్నాయి. మరి ఏం చెప్తాడో అడిగి చూద్దాం. బ్రదర్ ఏం చెప్తారు రేటు? ఏం చెప్తారు రేటు? ఇది ఇరవై ఏడు. అది అది కూడా ఇరవై ఏడు. ఈ ఈ రెండు అంతేనా? ఇరవై ఏడు మొత్తం అంతా ఇరవై ఏడు ఇరవై ఏడు. మీ నంబర్ చెప్తావా? నంబర్ చెప్పు, ఎవరైనా కావాలంటే ఫోన్ చేస్తారు వీడియోలో చూసి. నీ నంబరు. దూడలు చూసుకున్నట్టయితే బాగానే ఉన్నాయి. పలమనేరేనా మీది? పలమనేరా ఎవరు?
ఎవరు? గుడిపాల, శాంతిపురం దగ్గర.
గుడి గుడిపాల, వేలూరు దగ్గర. నంబర్ చెప్పునా మీది? ఎవరైనా కావాలంటే ఫోన్ చేస్తారు. దూడలు దూడలు కావాలంటే ఫోన్ చేస్తారు. నంబర్ చెప్పు, నంబర్ చొల్లు,
ఆయన వీడియో పెడతాడు, నెంబర్ చెప్పు, ఏమన్నా ఫోన్ చేస్తా.
నంబర్ చొల్లు.
నెంబర్ చెప్పమంటావా?
ఈ దూడలు చూసుకున్నట్టు ఎనభై మూడు
ఎనభై మూడు డెబ్బై నాలుగు అరవై ఒకటి యాభై మూడు జీరో ఒకటి.
డెబ్బై నాలుగు అరవై ఒకటి యాభై మూడు జీరో ఒకటి. గుడిపాల, తమిళనాడా?
ఆంధ్రాని
ఆంధ్ర. గుడిపాల అంటే ఆడగా చిత్తూరు దగ్గరది.
చిత్తూరు దాటి పదహైదు కిలోమీటర్.
అదేలే అదేలే అదే గుడిపాల అంట.
యూట్యూబ్ ఛానల్లో దూడలు చూసుకున్నట్టయితే మీరు బాగున్నాయి దూడలు వచ్చేసి. చూశారు కదా, మంచి నీట్నెస్గా అయితే ఉన్నాయి దూడలు. నాలుగు దూడలు అయితే మొత్తము ఇరవై ఏడు వేలు అయితే చెప్తున్నాడు. రేట్లు ఫిక్స్డ్ అయితే ఉండవు, తగ్గిస్తారు. ఓకే ఓకే మరి దూడలు అయితే ఉన్నాయి. ఏం చెప్తారు?
అది ఇదా పదహైదు వేలు చెప్తున్నా.
ఇయ్యే ఇది పదహైదు, అది అది అన్ని పదహైదు పదహైదే.
అది పదహైదు, అది పదహైదు, మూడు పదహైదు పదహైదు, నలభై ఐదు వేలు ఇచ్చారు.
ఇవి వచ్చేసి ఒక్కోటి మూడు వచ్చేసి నలభై ఐదు వేలుగా చెప్తున్నాడు. దూడలు చూసుకున్నట్టయితే పర్వాలేదు, బాగానే ఉన్నవి. చూశారు కదా, పలమనేరు సంతలో రేట్లు కూడా చాలా తక్కువ అయితే ఉన్నాయి దూడలు వచ్చేసి. ఓకే, ఇంకొన్ని అయితే అడిగి చూద్దాము. జెర్సీ హెచ్ఎఫ్ ఓలిస్టన్ ఓలిస్టన్ బ్రీడ్ ఉన్నాయి. ఏం చెప్పినా రేటునా ఇది?
నా పదిహేడు అన్న,
ఇది అది అది పంతొమ్మిది వచ్చేసి ఓలిస్టన్ వచ్చేసి పదిహేడు, జెర్సీ వచ్చేసి పంతొమ్మిది వేలకు అయితే బ్రదర్ అయితే చెప్తున్నాడు.
అది పంతొమ్మిది.
దూడలు చూసుకున్నట్టయితే బాగానే ఉన్నాయి, పర్వాలేదు. ఓకే, ఇక్కడ కూడా ఒక దూడ అయితే ఉంది, హెచ్ఎఫ్ ఓలిస్టన్ క్రాస్ బ్రీడు దూడ. ఏం చెప్పారు నా రేటు? రేటు ఏం చెప్పి ఎవరు ఆయనదా? ఓహో, అది ఇది కూడా ఉండొచ్చు, ఒక పదహారు పదిహేడు ఆ మధ్య అయితే ఉండొచ్చు. ఓకే మరి బ్రీడు దూడలు అయితే ఉన్నాయి. మరి రేటు బ్రదర్ ఏం చెప్తాడో అడిగి చూద్దాం. బ్రదర్ ఏం చెప్పారు రేటు? బ్రదర్ ఏం చెప్పారు రేటు? ఇవి
చెప్పే రేట్లు మీరు యూట్యూబ్లో పెట్టి వ్యాపారాలు చెడగొడతారు.
ఏం కాదు చెప్పు, ఏం చెప్పు,
ఎంత చెప్తాను,
ఎంత అంటే చెప్పు. ఏ నీకే నష్టం రాదులే, ఏమైతే
నష్టం రాదు. యూట్యూబ్లో చూస్తారు, ఊర్లో దెంగిస్తారు.
ఏం ఊర్లలో? ఆహా, ఎంత చెప్తా చెప్పు.
ఇది ఏడు వేలు చెప్తాను, పన్నెండు వేలు.
ఇది ఏడు, అది పది. అది మీకే నష్టం ఏం రాదులే, ఉండేది రైతులు వచ్చి దీని రేటు ప్రకారం ఉంటుంది అంతే, ఏం ఉండదు.
ఈ ఏడు ఈ రేట్లు చెప్తాను, మీరు చెప్పే రేట్లు యూట్యూబ్లో పెడతారు, అమ్మే రేటు పెట్టరు.
అమ్మే రేటు ఎంత ఉంటుంది?
అదే అమ్మే రేటు అమ్ముతుంది
అది అమ్మే రేటు ఎంత ఉంటుంది చెప్పు?
ఎనిమిదిన్నర తొమ్మిది వేలు అమ్ముతుంది.
ఎనిమిదిన్నర తొమ్మిది. ఇప్పుడు అన్న బాగా చెప్తాడు, ఇందాము. చెప్పునా ఇప్పుడు ఏంటి చెప్పు మీ బాధ?
మేము మీరు పన్నెండు వేలు, మీరు సంతలో పన్నెండు వేలు చెప్తున్నారు, పదహైదు వేలు ఇయ్యి అంటారు. ఆడ కొనలేము, ఆడ నుంచి ఎత్తుకొస్తే ఏడు అమ్మలేము అట్లా.
అట్లనా? అదే రైతులైతే ఈ విధంగా అంటారు అనమాట. ఓకే, దూడలు అయితే పర్వాలేదు. ఓకే మరి మన సబ్స్క్రైబర్ అంటే ఏ ఊరినా?
కే చిత్రం పక్కన బొచ్చుడు.
బుక్తిరెడ్డిపల్లె. ఏం ఆవులు తీసినావా? ఇక్కడ తీసినావా? చూస్తాంటా వీడియోలో చూసి లైక్ చేస్తాను, కొద్దిగా సపోర్ట్ చెయ్యి. సరేనా? ఓకే.
ఫ్రెండ్స్, అదే అనమాట ఈ వారం సంతలో దూడల రేట్లు అయితే ఆ విధంగా అయితే ఉన్నాయి. రైతులు ఏమంటారంటే వీళ్ళు ఇక్కడ పన్నెండు వేలు చెప్తామంటారంట, అక్కడ రైతుల దగ్గర కొనేటప్పుడు మీరు అంత రేట్లకు అమ్ముతారు అని చెప్తారంట. ఇక్కడ అమ్ముడు పోయే రేట్లు అయితే మీరు చూపారని వాళ్ళైతే చెప్తున్నారు. ఓకే మరి వీడియో నచ్చినట్లయితే కంపల్సరీ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కొత్తగా మన ఛానల్కి వచ్చిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే మరి బాయ్.